మేము చేతకానోడు అయితే రిజైన్ చేసి ప్రజలకు క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తాం. నీకు చేతకాదు. నువ్వు 2024 ఎన్నికల కంటే ముందు ఏ ప్రగల్భాలు పలికినవో, ఏ హామీలు ఇచ్చినవో, ఏ మాటలు చెప్పినవో ఇవన్నీ నేను చేయలేను అని బేషరతుగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి తప్పుకో. శాతనుడు వస్తాడు, ఎవరో చేస్తారు, ఇంకేముంటుందండి? లేదంటే నీకు సిగ్గుమాలిన పద్ధతిలో నువ్వు అట్లా కొనసాగుతా అంటే సందర్భం వచ్చినప్పుడు కర్రగాల్చి వాత పెడతారు, భరిస్తారు. ఏం చేస్తారు ప్రజలు? పాపం ఓట్లు వేసిన కర్మానికి.
ఉద్యోగుల్ని విలన్లుగా చూపెట్టి రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సానుభూతి పొందాలని ప్రభుత్వం భావిస్తూ అందుకే ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
నీకు చేతకాదు. నువ్వు 2024 ఎన్నికల కంటే ముందు ఏ ప్రగల్భాలు పలికినవో, ఏ హామీలు ఇచ్చినవో, ఏ మాటలు చెప్పినవో ఇవన్నీ నేను చేయలేను అని బేషరతుగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి తప్పుకో. శాతనుడు వస్తాడు, ఎవరో చేస్తారు, ఇంకేముంటుందండి? లేదంటే నీకు సిగ్గుమాలిన పద్ధతిలో నువ్వు అట్లా కొనసాగుతా అంటే సందర్భం వచ్చినప్పుడు కర్రగాల్చి వాత పెడతారు, భరిస్తారు. ఏం చేస్తారు ప్రజలు? పాపం ఓట్లు వేసిన కర్మానికి.
ఉద్యోగుల్ని విలన్లుగా చూపెట్టి రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సానుభూతి పొందాలని ప్రభుత్వం భావిస్తూ అందుకే ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఇవన్నీ గతంలో చేయలేదు. నీకు ఐడియా ఉండాలి. ఎన్టీ రామారావు పీరియడ్లో, ఎన్టీ రామారావు గారి పీరియడ్లో మొత్తం ఉద్యోగులను దోషులు నిలబెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఏం జరిగింది? ఈవెన్ కేటీఆర్, అది మన కేసీఆర్ గారు కూడా ఇట్లాంటి ప్రయత్నం చేసిండు. ఏం జరిగింది? వాళ్ళు ఏమడుగుతారు? వాళ్ళు లేదు, నువ్వు పిఆర్సీ ఉంది, 20% ఇవ్వకు 10% ఇయ్యి, కానీ ఉద్యోగులకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వవా? ఉద్యోగులకు రెగ్యులర్గా కేంద్ర ప్రభుత్వం మీద డిఏ ఇస్తుందో డిఏ తీయాలి కదా 6 నెలలకు ఒకసారి. డిఏ ఆపే అధికారం అయితే ఎవరికి లేదు కదా. నువ్వు పిఆర్సీ అనేది తర్వాత విషయం, జీతభత్యాలు పెంచడం నీ ఆర్థిక పరిస్థితి పెట్టి చేసుకో, కానీ డిఏ నీ కనీస కర్తవ్యం కదా. ఎన్ని డిఏలు బాకీ ఉన్నావు?